కోడలి మామిడికాయ చేప పులుసు. అత్తాకోడళ్ళు శారదా, అనామిక కలిసి టౌన్లోని ఒక సెంటర్లో కర్రీస్ పాయింట్ పెట్టుకుని అన్ని రకాల కర్రీసు అమ్ముతూ ఉంటారు. కర్రీస్ అమ్మకాలు బావుండటంతో సంపాదన పెరిగింది. అప్పుడు అత్తగారు శారదకి అత్యాశ కలిగింది. రోజులాగే ఒక రోజున తండ్రి ప్రసాదు, కొడుకు రమేషు అరుగు మీద కూర్చొని కూరగాయలు కట్ చేస్తూ ఉంటారు. నాన్న, నిన్నెప్పటినుంచో ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నాను నాన్న. ఇప్పుడు గుర్తొచ్చిందిగా, ఇంకా ఆలస్యం చేయకుండా అడుగు బాబు. ఉల్లిపాయలు కట్ చేస్తుంటే కన్నీళ్ళు వస్తాయి కదా, మరి వేరే ఏ ఇతర కూరగాయల్ని కట్ చేసినా కన్నీళ్ళు రావు, ఎందుకు నాన్న ఇలా? బాబు రమేషు, సాధారణంగా ఉల్లిపాయ లేకుండా మనమే కాదు ఎవ్వరూ ఏ వంట వండలేరు. అలాగే ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదనే సామెత కూడా ఉంది. అయితే ఉల్లి మేలేమో గాని దాన్ని కట్ చేసేటప్పుడు ఆ ఘాటుకి కళ్ళ వెంట నీళ్లు రావటం మాత్రం గ్యారంటీ. నాకు తెలిసింది మాత్రం ఇదే బాబు. అంటే నాన్న, ఉల్లిపాయల్లో ఉన్న ఘాటు మిగతా కూరగాయల్లో ఉండదన్నమాట, అంతేనా? అవును బాబు, ఉల్లిపాయ గురించి నాకు తెలిసింది ఇంతే. సర్లే నాన్న, ముందు కూరగాయలు కట్ చేద్దాం. ఇంట్లో నుంచి ఆ అత్త కోడలు ఏ క్షణమైనా వచ్చి కూరగాయలు కట్ చేయడం అయ్యిందా అని అడగొచ్చు. చకచక కట్ చేయి. అదే చేస్తున్నాను బాబు, నువ్వు కూడా చెయ్యి. ఇద్దరూ కూరగాయలు కట్ చేస్తూ ఉంటారు. పెరట్లో కట్టెల పొయ్యి మీద సాంబార్ చేస్తున్న కోడలు అనామిక దగ్గరికి అత్తగారు శారద వచ్చింది.
అత్తయ్య, కూరగాయలు కట్ చేయడం అయిందో లేదో తెలుసుకోండి. కోళ్ళ, మనం మరొక కర్రీ పాయింట్ పెడదాం.
అనామిక ఆశ్చర్యంగా చూస్తూ,
మరొక కర్రీ పాయింట్ ఎందుకు అత్తయ్య? ఇప్పుడున్న కర్రీ పాయింట్ మంచిగా సంపాదించి పెడుతుంది కదా, అందరం సంతోషంగానే ఉన్నాం. ఇంకొక కర్రీ పాయింట్ పెట్టడం అంటే మనం రిస్క్ తీసుకోవడమే కదా అత్తయ్య. రిస్క్ లేకుండా ఏ వ్యాపారం ఉంటుంది కోళ్ళ? కష్టపడుతూ పని చేసుకోవాలి. ఆ కష్టమే మనకి చక్కని విజయాన్ని తీసుకొచ్చి పెట్టుద్ది. మీరు చెప్పేది నిజమే అత్తయ్య. మన కుటుంబం బ్రతకడానికి ఇప్పుడున్న కర్రీ పాయింట్ అయితే సరిపోతుంది. మరి మరొక కర్రీ పాయింట్ పెట్టడం అనేది అత్యాసే కదా.
అప్పుడు శారదకి కోపం వచ్చింది.
ఏంటి ఆ మాటలో? శుభ్మా అంటే ఇంకో కర్రీ పాయింట్ పెట్టుకుని ఇంకా సంపాదించుకుందామే అంటే అత్యాస, పేరాస, నిరాశ, దురాశ అంటావేంటి? నీ అమ్మ కడుపు మాడ. అయినా దేహం ఉండగా నిల్లు చక్కబెట్టుకోమని పెద్దల్ని ఊరికే చెప్పలేదు కదా. నా అభిప్రాయం నేను చెప్పాను అత్తయ్య, ఇక ఆ తర్వాత మీ ఇష్టం.
అనామిక బయటకొచ్చింది. అరుగు మీద కూర్చొని తన భర్త రమేషు, మామగారు ప్రసాదులు అన్ని రకాల కూరగాయలు కట్ చేస్తూ ఉంటారు.
మామయ్య, పెరట్లో అత్తయ్య చెప్పింది విన్నారు కదా.
శారద వాళ్ళ దగ్గరికొచ్చింది. ప్రసాదు శారదని చూశాడు. విన్నాను కోళ్ళా, మీ అత్తయ్య చెప్పింది బాగానే ఉందిగా. ఇంకొక కర్రీ పాయింట్ పెట్టుకుంటే మనకి డబ్బులు రెండింతలు వస్తాయి, అంతేగా శారదా?
నేను కూడా అదే చెప్తున్నాను. కోళ్ళు అర్థం చేసుకోకుండా దురాశ అంటుంది.
ఒక విధంగా ఆలోచిస్తే కోడలు చెప్పింది కూడా నిజమేగా శారదా. కోపంగా చూసింది శారద. అనామిక కట్ చేసిన కూరగాయల్ని తీసుకుని పెరట్లోకి వెళ్ళింది. అయ్యో శారద, నా ఉద్దేశం నీది దురాశ అని కాదు. ఇంకో కర్రీ పాయింట్ పెడితే ఖర్చు పెరుగుద్ది.
కూరగాయలు ఎక్కువ కొనాలి, చికెన్ కొనాలి, మటన్ కొనాలి.
అలా చెప్పుకుంటూ పోతే పెద్ద లిస్ట్ అవుద్ది. అన్నిటినీ కొనాలని చెప్తే సరిపోద్దిగా. అది కొనాలి ఇది కొనాలనే బదులు.
అమ్మా, అన్నింటినీ కొంటాం, మరి వాటిని వండేదెవరు
ఇంకెవరు బాబు, మేమే. మీరు కట్ చేస్తారు, మేము వంటలు చేసుకుంటాము
అని చెబుతూ ఉండగా అనామిక తిరిగి వాళ్ళ దగ్గరికి వచ్చింది. శారద మాటలు వింటుంది.
అత్తయ్య, ఇప్పుడున్న కర్రీ పాయింట్కే సరిగ్గా వంటలు చేయలేకపోతున్నాం. ఇంకో కర్రీ పాయింట్కి వంటలు చేయాలంటే ఎలా కుదురుతుందండి? తప్పదు కోళ్ళ, మనం ఇంకో కర్రీ పాయింట్ పెట్టాల్సిందే. ఇది నా మాట, నా ఇంట్లో నా మాటే శాసనం. అందరూ వినాలి, అందరూ చెయ్యాలి, అంతే.
అంటూ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది శారద. అనామిక కూరగాయలు తీసుకొని పెరట్లోకి వచ్చింది. కూరలు చేస్తూ ఉంటుంది. నాన్న, కూరగాయలు కట్ చేయడం అయింది, ఇక వెళ్ళి స్నానం చేసుకుందామా? బాబు రమేషు, కూరగాయలు కట్ చేయడం మాత్రమే అయ్యింది, వెంటనే వెళ్ళి చికెన్ తీసుకురా. వెళ్ళు, చికెన్ కట్ చేసిన తర్వాత స్నానం చేద్దాం, ఆ తర్వాత భోజనం చేసి ఒక గంట పడుకుందాం. ఇంతలో సాయంత్రం 5 అవుతుంది. అత్తాకోడలు చేసిన కూరల్ని తీసుకెళ్ళి కర్రీ పాయింట్ దగ్గర పెట్టాలి. రాత్రి 11 వరకు అక్కడే ఉండాలి. అంతే కదా నాన్న? అంతే కదరా, రోజు మనం చేస్తుంది అదేగా అని వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగా అనామిక డబ్బులు తీసుకుని వాళ్ళ దగ్గరికి వచ్చింది. రమేష్కి డబ్బులిచ్చింది. రమేష్ ఏమీ మాట్లాడకుండా డబ్బులతో వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం రోజులాగానే ఆ రోజు కూడా అత్తాకోడళ్ళు కర్రీ పాయింట్ దగ్గర అన్ని రకాల కర్రీస్ పెట్టి అమ్మటం మొదలుపెట్టారు. రోజు కర్రీస్ తీసుకెళ్లే శేఖర్ అక్కడికి వచ్చాడు. శారద పిన్ని, నేను మాట చెప్పనా?
చెప్పు బాబు, రోజు మా దగ్గర కర్రీస్ తీసుకెళ్ళే ఓడివి, నువ్వే చెప్తే ఖచ్చితంగా వింటాం. ఏదైనా కూర బాలేదా? లేకపోతే కూరలు ఏమైనా ఉప్పులు ఎక్కువయ్యాయా? ఏ కూరలైనా కారం తక్కువగా ఉందా? చికెన్ నచ్చలేదా? చేపల పులుసు బాగోలేదా? చెప్పు బాబు, నువ్వేం చెప్పాలనుకున్నా చెప్పు, అసలు మొహం ఆట పడకుండా చెప్పు. ఇక్కడొద్దు శేఖర్, అత్తయ్యని అలా కొంచెం పక్కకు తీసుకెళ్ళి చెప్పు. పక్కకి ఎందుకు కోళ్ళ, ఇలా అందరం ముంచి అయితేనే బాగుంటది కదా. అయ్యో అత్తయ్య, శేఖర్ ఏం చెప్పాలనుకుంటున్నాడో మీకు అర్థం అవ్వట్లేదు. దయచేసి నా మాట విని అలా పక్కకు వెళ్ళండి.
అవును శారద పిన్ని. అనామిక మాట కాదనలేకపోయింది. శారద శేఖర్తో పక్కకు వెళ్ళింది. శేఖర్ చెప్పింది విని శారద షాక్ అయింది. శేఖర్ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. శారద ఏమీ మాట్లాడకుండా మౌనంగా అనామిక దగ్గరికి వచ్చింది. ఏమీ మాట్లాడకుండా కర్రీస్ కావాల్సిన వాళ్ళకి కట్టిస్తూ వాళ్ళిస్తున్న డబ్బులు తీసుకుంటూ ఉంటుంది. శేఖర్తో మాట్లాడిన తర్వాత అత్తగారు శారద దిగులు పడ్డం అనామిక గమనించింది. అక్కడ మాట్లాడితే బావుండదని ఏమీ అడగలేదు, మాట్లాడనూ లేదు. ఇక రాత్రి 11 అయింది. వండిన కూరలు అయిపోయాయి. శారద ఒక స్టూల్ మీద దిగులుగా కూర్చుని ఉంది. అప్పుడే అక్కడికి అనామిక వచ్చింది.
శేఖర్ ఏం చెప్పాడు? ఈ మధ్య వంటలు బాగోవడం లేవని, ఒక రోజున గాజు పెంకొచ్చిందని, ఇంకో రోజేమో రబ్బర్ బ్యాండ్ వచ్చిందంట, ఇంకేదేదో చెబుతున్నాడు. ఇదంతా పోలీసులు చెప్తే కర్రీ పాయింట్ క్లోజ్ చేస్తారంట. చెప్పకుండా ఉండడానికి డబ్బులు ఇమ్మని అడుగుతున్నాడు కోళ్ళ.
అత్తయ్య, నేను చెప్పేది వినండి. శేఖర్ దక్షిణమూర్తితో మాట్లాడడం నేను చూశాను. శేఖర్ చెప్పినంత ఈజీ కాదత్తయ్య. మనం ఎంత శుభ్రంగా మన ఇంట్లో కూరలు చేస్తున్నామో మనకు తెలుసు. కానీ రోజు కొనుక్కొని వెళ్ళే శేఖర్ కాదు కదా. అదంతా నేను చూసుకుంటాను. మనం దక్షిణమూర్తి ఇంటికి వెళ్దాం పదకోళ్ళ. వద్దత్తయ్య, దక్షిణమూర్తికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. ఆయన గారు ఎన్ని ఎదవ నాటకాలాడినా సరే మన కర్రీస్ పాయింట్ని మూయించలేడు. శేఖర్ కావాలనే ఇదంతా చేస్తున్నాడు. అది నేను నిరూపిస్తా. మీరింటికి వెళ్దాం పదండి.
కోడలు చెప్పిన మాటతో శారదకి ధైర్యం వచ్చింది. ఇంటికి వెళ్లారు. అలా రోజు గడిచిపోయింది. మరుసటి రోజున అత్తాకోడలు కలిసి పోలీస్ స్టేషన్కి వచ్చారు. శేఖర్ కూరలో గాజు ముక్క కలుపుతూ ఉండటం అనామిక చూసింది. వెంటనే తన సెల్ ఫోన్లో రికార్డ్ చేస్తుంది. ఇక ఎస్ఐ అదంతా చూసి శేఖర్ మీద ఒక కేసు రాసుకుంటాడు. అత్తాకోడలు తిరిగి ఇంటికొచ్చారు.
మనం ఇంకో కర్రీ పాయింట్ ఏం పెట్టుకోవద్దులే కోళ్ళ. పెడదాం కానీ అత్తయ్య, ఇప్పుడప్పుడే కాదు, కొంచెం టైం తీసుకుని పెట్టుకుందాం. ఈరోజు ఏదైనా స్పెషల్గా చేద్దామా కోళ్ళ? అలాగే అత్తయ్య, ఈరోజు స్పెషల్గా మామిడికాయ చేపల పులుసు చేద్దాం. నువ్వు సూపర్ అనామిక.
శారద అనామికాని మెచ్చుకుంది. మరుసటి రోజున అత్తాకోడళ్ళు కర్రీ పాయింట్ ఓపెన్ చేశారు. ఈరోజు స్పెషల్ మామిడికాయ చేపల పులుసు అని బోర్డు పెట్టారు. మామూలుగా చేపల కూర అంటే ఆహా అంటూ తింటాం. ఇక మామిడికాయ చేపల పులుసు అంటే ఆహాతో పాటు ఓహో కూడా వచ్చేస్తుంది. ఆ రోజు చాలామంది వచ్చారు. మామిడికాయ చేపల పులుసుని కొనుక్కెళ్లారు. అనుకున్న దానికంటే ఎక్కువ మొత్తంలోనే డబ్బులొచ్చాయి. అత్తాకోడళ్ళు చాలా సంతోషపడ్డారు. మరుసటి రోజున పెరట్లో అనామిక వంటలు చేస్తూ ఉండగా అక్కడికి శారద వచ్చింది.
కోళ్ళ, ఇట రోజుకొక స్పెషల్ కర్రీ పెడితే బాగుంటుందేమో ఒకసారి ఆలోచించు. నిన్న మనం పెట్టిన మామిడికాయ చేపల పులుసు బాగా అమ్ముడుపోయింది. అట ఈరోజు కూడా ఏదైనా స్పెషల్ చేయకూడదు? మీరు చెప్పిన తర్వాత చేయకుండా ఉంటాను అత్తయ్య, తప్పకుండా చేస్తాను. మరి ఈరోజు స్పెషల్ ఏమిటి? ఈరోజు కూడా మామిడికాయ చేపల పులుసే అత్తయ్య. అది నిన్న చేసేసాం కదే. నిన్న తినని వాళ్ళకి ఈరోజు అన్నమాట. నిన్న తిన్న వాళ్ళు తనకు తెలిసిన వాళ్ళకి చెప్తారు. వాళ్ళు ఈరోజు వస్తారు కదా, మన దగ్గర కొనుక్కుంటారు. మనకి బాగా వ్యాపారం అవుతుంది.
శారద అనామిక తెలివిని మెచ్చుకుంటుంది. అలా కోడలు చేసిన మామిడికాయ చేపల పులుసు ఆలోచన బాగా పనిచేస్తుంది. వాళ్ళకి మంచి డబ్బుల్ని సంపాదించి పెడుతుంది. ఆ రోజు కూడా అనామిక అనుకున్నట్టుగానే మామిడికాయ చేపల పులుసుని కొనటానికి చాలామంది వస్తారు. చాలామంది నిన్న చేసిన చేపల పులుసు మాకు బాగా నచ్చి ఈరోజు కూడా కొనుక్కెళ్తున్నామని చెప్తారు. మరికొంతమంది నిన్న కొన్నవాళ్ళు మాకు చెప్పారు, అందుకే వచ్చామని చేపల పులుసుని తీసుకుని వెళ్తూ ఉంటారు. ఈ విధంగా అనామిక చేస్తున్నటువంటి ఈ మామిడికాయ చేపల పులుసు ఆ చుట్టుపక్కల ప్రాంతాల వారికి అతి కొద్ది సమయంలోనే ఫేవరెట్ డిష్గా మారిపోతుంది. దాంతో అనామిక శారదల వ్యాపారం బాగా పుంజుకుంటుంది, బాగా సంపాదిస్తారు. దీంతో అత్తాకోడళ్ళు ఎంతో సంతోషంగా జీవిస్తూ ఉంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
అత్తాకోడళ్ల సమ్మర్ స్పెషల్ కేరళ టూర్. పెరట్లో ఏర్పాటు చేసుకున్న మట్టి పొయ్యి దగ్గర అత్తగారు శారద పిండి వంటలు చేస్తూ
కోళ్ళ, మన పట్టించుకొచ్చిన బియ్యం పిండిని తీసుకురా
అని చెప్పింది. ఇంట్లో పిల్లలు హరీషు భవ్యలతో కలిసి టీవీ చూస్తున్న కోడలు అనామిక ఆ మాట విని
తీసుకొస్తున్నాను అత్తయ్య.
పిండి డబ్బా పట్టుకుని శారద దగ్గరికి వచ్చింది అనామిక.
తీసుకోండి అత్తయ్య. నేను ఇక్కడ ఏం చేస్తున్నాను కోళ్ళ? ఏ పని పాట లేదని పిండి వంటలు చేస్తున్నారు అత్తయ్య. ఏ పని పాట లేదని కాదు కోళ్ళ, నేను ఈ పిండి వంటలు చేస్తుంది. మరెందుకు అత్తయ్య చేస్తున్నారు? పిల్లలకి సమ్మర్ సెలవులు ఇచ్చారు కదా, ఇంటి దగ్గరే ఉంటారు. తినడానికి ఏదో ఒకటి ఇంట్లో ఉంటే బాగుంటుంది కదా అని ఈ పిండి వంటలు చేస్తున్నా. అత్తయ్య, ఎప్పుడు చూడు మనకి ఇంటి పనులు వంట పనులేనా? మనం ఈ రెండు పనులు చేయడానికే పుట్టామా అత్తయ్య? యావెందుకు వాళ్ళ ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నావు? అది కాదత్తయ్య, ఫెస్టివల్స్కి వచ్చే హాలిడేస్లలో ఎలాగో ఇంటి దగ్గరే ఉంటున్నాం, పిండి వంటలు చేస్తున్నాం. ఇవి సమ్మర్ హాలిడేస్లో కూడా పిండి వంటలు చేయకుండా ఎక్కడికైనా సరదాగా కుటుంబం మొత్తం వెళ్తామని అనుకుంటున్నావా? అంతేనా? అంతే అత్తయ్య, పిల్లలు కూడా ఏదైనా టూర్కి వెళ్తామని అంటున్నారు. ఎక్కడికి వెళ్దామో మరి నువ్వే చెప్పు. అత్తయ్య, మీరు పిండి వంటలు చేస్తూ ఉండండి, నేను పిల్లలతో మాట్లాడి బాగా ఆలోచించి కొన్ని టూరిస్ట్ ప్రదేశాలను సెలెక్ట్ చేస్తాను. పిండి వంటలు అయ్యాక మనం మాట్లాడుకొని ఫైనల్ టూర్కి వెళ్ళే ప్లేస్ని సెలెక్ట్ చేసుకుందాం
అని అనామిక లోపలికి వెళ్ళింది. టీవీ ఆఫ్ చేసింది.
ఎందుకు మమ్మీ టీవీ ఆఫ్ చేసావు? టీవీ పెట్టమ్మా. పిల్లలు, నేను చెప్పేది వినండి. ఇప్పుడే నానమ్మ ఈ సమ్మర్లో మనమంతా కలిసి ఏదైనా టూర్కి వెళ్దామని చెప్పింది
అని అనామిక చెప్పగానే పిల్లలు చాలా సంతోషపడతారు.
ఎక్కడికి వెళ్దాం మమ్మీ? ఇంకా ఎక్కడికన్నది డిసైడ్ అవ్వలేదు పిల్లలు. ఇప్పుడు మనం కూర్చొని 2-3 టూరిస్ట్ ప్లేస్ల గురించి మాట్లాడుకొని ఒకటి ఫైనల్ చేసుకుందాం. రాత్రికి ఆఫీస్ నుంచి తాతయ్య డాడీ రాగానే చెప్పేద్దాం. సరే మమ్మీ.
అని అనామిక, హరీషు, భవ్యలు ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. శారద పెరట్లో పిండి వంటలు చేస్తూ ఉంటుంది. అలా సమయం గడుస్తూ ఉంటుంది. ఒక గంట తర్వాత శారద ఇంట్లో కూలర్ కింద చల్లగా కూర్చుని ఉంటుంది.
అత్తయ్య, మజ్జిగ తీసుకురానా? తీసుకురా కోళ్ళ. అవును కోళ్ళ, పిల్లలు ఎక్కడికి వెళ్ళారు? పడుకున్నారు అత్తయ్య. నేను పిల్లలు కలిసి 4 టూరిస్ట్ ప్లేస్లను సెలెక్ట్ చేశాం. ఏంటా 4?
అనామిక శారద అడగ్గానే ఆ 4 టూరిస్ట్ ప్లేస్ల పేర్లు చెప్పింది.
నాకెందుకో కేరళకి వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది కోళ్ళ. నేను కూడా అదే అనుకుంటున్నాను అత్తయ్య.
అని అత్తాకోడలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. రాత్రి 8 అవుతూ ఉండగా అందరూ భోజనాలు చేసి ఇంటి బయట మంచాలు వేసుకుని చల్లని వాతావరణంలో కూర్చున్నారు. కేరళ టూర్కి వెళ్లాలని అందరూ మాట్లాడుకుంటూ ఉన్నారు.
ఏమంటారండి, కేరళ టూర్కి వెళ్దామా?
ఎల్లొచ్చు శారదా. మీ అత్తాకోడలు ఇప్పటి వరకు ఇట్లాంటి టూర్లకు వెళ్దామని ఎప్పుడు అడిగింది లేదుగా. ఈ సమ్మర్లోనే కేరళ వెళ్దామని అడుగుతున్నారు. సంతోషమే. మీ కోరికతో పాటు పిల్లలు కూడా వెళ్తామంటున్నారు కాబట్టి తప్పకుండా వెళ్దాంలే శారదా. కాకపోతే అక్కడికి వెళ్ళి మనం ఏం చేద్దాం?
మావయ్య, మనం చేయాలనుకుంటే బ్యాక్ వాటర్స్లో హౌస్ బోట్ రైడ్ చేసుకోవచ్చు, మున్నార్లో ఉన్న టీ తోటల్ని చూడొచ్చు, కోవలంలోని బీచ్లో సన్సెట్ని స్పష్టంగా చూడొచ్చు, పెరియార్ నేషనల్ పార్క్లో జంతువులను కూడా చూడొచ్చు, ఇక గురువాయూర్ ఆలయాన్ని సందర్శించుకోవచ్చు. మావయ్య, కేరళ ఒక అందమైన ప్రదేశం, మనం అక్కడ చాలా ఆనందిస్తాం.
అక్కడి టూరిస్ట్ ప్యాకేజీలు ఎలా ఉన్నాయో ఏమో కదా అనామిక.
బాబు రమేషు, టూర్ ప్యాకేజీలు సాధారణంగా నగరాలను సందర్శించడం, బ్యాక్ వాటర్సు, కొచ్చి, మున్నారు, తెక్కాడి, అలప్పుజ వంటి ప్రదేశాలని కలిగి ఉంటాయి. మనకు అందుబాటు ధరలోనే ఉంటాయిలే.
ఓహో, అయితే అత్తాకోడలు అన్ని వివరాలు ముందే తెలుసుకున్నారనమాట.
అవునండి, అన్నీ తెలుసుకుంటేనే కదా మీతో మాట్లాడడానికి అవకాశం ఉంటుంది. కేరళ తన సంస్కృతి, నృత్యాలు, కళలు, అలాగే ప్రత్యేకమైన వంటకాలకి పేరుగా ఉంది. హౌస్ బోట్ రైడ్స్ ఒక ప్రత్యేక అనుభవం. ఇవి బ్యాక్ వాటర్స్లో ప్రశాంతమైన ప్రయాణాన్ని కూడా అందిస్తాయి. అంతేకాకుండా కొచ్చి, అలప్పుజ్ మరెన్నో నగరాలను సందర్శించడం వల్ల వాటి వాటి చరిత్రలు, సంస్కృతి గురించి కూడా మనం తెలుసుకోవచ్చు.
అదంతా బాగుంది అనామిక, మనం వెళ్ళటం ఎలా?
కేరళకి విమానం, రైలు, బస్సులు కూడా ప్రయాణించవచ్చు. వివిధ రకాల వసతి సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. వీటిలో హోటల్స్, రిసార్ట్స్, అలాగే హౌస్ బోట్లు కూడా ఉన్నాయి.
అలా మాట్లాడుకుంటూ బడ్జెట్ని వేసుకుంటూ ఉంటారు. అన్ని వివరాలు తెలుసుకొని అందరూ కలిసి ఒక రోజున ట్రైన్లో కేరళకి బయలుదేరతారు. అలా సమయం గడుస్తూ ఉంటుంది. శారద కుటుంబం కేరళ చేరుకుంటుంది. బోట్లో ప్రయాణం చేస్తూ కేరళ పచ్చని అందాలను ఎంతో మురిపెంగా చూస్తూ ఉంటారు. హరీషు భవ్యలు అలా బోట్లో ప్రయాణం చేస్తుంటే చాలా సంబరపడతారు. హరీష్, భవ్య, బోట్లో జర్నీ చేస్తుంటే మీ ఇద్దరికి ఎలా ఉంది
చాలా బాగుంది డాడీ. నేను స్కూల్కి వెళ్ళిన తర్వాత మా ఫ్రెండ్స్ అందరికీ మేము సమ్మర్లో కేరళకి వెళ్ళాం, అక్కడ మేము బోట్లో షికారు చేసామని చెప్తాను. అంతేకాదు తల్లి, బ్యాక్ వాటర్స్లో హౌస్ బోట్ రైడ్ని చూసామని, మున్నార్లో టీ తోటల్ని, కోవలంలోని బీచ్లో సన్సెట్ని, పెరియార్ నేషనల్ పార్క్లో అన్ని రకాల జంతువుల్ని కూడా చూసామని చెప్పాలి. వీటిని మనం నిజంగా చూస్తామా మమ్మీ? అవును బాబు. రే మనవడా, మనం summer special 7 days Kerala holidays ట్రిప్ని enjoy చేయడానికి వచ్చాం. ఈ 7 డేస్లో మనం అన్నిటిని దగ్గరికి వెళ్ళి అన్నిటినీ చూస్తాం. ఫుల్గా ఎంజాయ్ చేసిన తర్వాతే మనం తిరిగి ఇంటికి వెళ్తాం
అని శారద చెప్పగానే పిల్లలు ఎంతో సంబరపడతారు. అలా బోటు షికారు ముగించుకొని ఒడ్డుకొచ్చారు. అందరికీ ఆకలిగా ఉంటుంది. శారద, బాగా ఆకలిగా ఉంది, ముందు భోజనం చేద్దాంగా.
అవును నానమ్మ, నాకు కూడా బాగా ఆకలి అవుతుంది. కోళ్ళ, కేరళ స్పెషల్ ఫుడ్ ఏంటి?
ఇక్కడ అప్పం మరియు స్టూ, సద్యం, మలబార్ బిర్యానీ, అవియల్ అలప్పి ఫిష్ కర్రీ, తట్టు దోశ, పుట్టు, ఇడ్లీ, మలబార్ మసాలా, ఇంకా వేడివేడి చేపలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలానే ఉన్నాయి అత్తయ్య.
అయినా శారదా, మనం హోటల్కి వెళ్ళి స్పెషల్ ఫుడ్ ఇక్కడ ఏంటో అది పెట్టమని చెప్తే వాళ్ళే అన్నిటినీ తీసుకొచ్చి పెడతారుగా అని అనుకొని అందరూ కలిసి ఒక హోటల్ దగ్గరికి వచ్చారు.
అవునండి
ఆ హోటల్ ముందు ఒక లేడీ అక్కడి సాంప్రదాయబద్ధమైన చీరకట్టులో నవ్వుతూ వాళ్ళకి నమస్కారం పెట్టింది. అందరూ తిరిగి నమస్కారం పెట్టారు. శారద కుటుంబం లోపలికి వెళ్ళి ఒక టేబుల్ దగ్గర కూర్చుంది. ఇంతకు ముందు స్వాగతం పలికిన అమ్మాయి మళ్లీ వాళ్ళ దగ్గరికి వచ్చింది. అనామిక వాళ్ళకి కావాల్సిన ఫుడ్ గురించి చెప్పింది. ఇక అన్ని రకాల కేరళ ప్రత్యేకమైన వంటకాలన్నీ తీసుకొచ్చి అందరికీ వడ్డించింది ఆ అమ్మాయి. ఇక వీళ్ళందరూ ఇష్టంగా తింటూ ఉంటారు.
నానమ్మ, నాకు ఫిష్ కర్రీ నచ్చింది, చాలా బాగుంది. అయితే కడుపు నిండకు తిను మానవడా. భవ్య, నీకేం నచ్చిందే? నాకు కూడా ఫిష్ కర్రీ నచ్చింది నానమ్మ.
శారద, నాకు ఇలాంటి సందర్భంలో ఒక మాట చెప్పాలనిపిస్తుంది. నాకు చెప్పాలనిపిస్తున్న నిజమేంటో చెప్పనా శారదా?
చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నారు?
నాన్న ఏం చెప్పాలనుకుంటున్నారో నాకు అర్థమైపోయిందమ్మా. నాన్న, మీకంటే ముందు నేను చెప్పానా?
ఏంటి, మామ ఏం చెప్పాలనుకుంటున్నాడో మీకు ముందే అర్థమైపోయిందా? అదెలాగో చెప్పండి.
ఏ నాన్న, మీరేం చెప్పాలనుకుంటున్నారో నన్ను చెప్పమంటారా? బాబు రమేషు, నీకు నచ్చిన ఫుడ్ని నువ్వు ఆర్డర్ పెట్టుకొని తిను. నేను చెప్పాలనుకుంటుంది నేను చెప్తాను. సరే డాడీ, మీరే చెప్పండి అని చెప్పగానే అత్తాకోడళ్ళిద్దరూ ఒకరి వైపు ఒకరు అయోమయంగా చూసుకుంటారు. నేను చెప్తాను గాని మీ అత్తాకోడళ్ళిద్దరూ మాత్రం ఎట్లాంటి ఫీలింగులు పెట్టుకోకూడదు, ఫీల్ అవ్వద్దు మరి.
చాలండి, ముందు తమరేం చెప్పాలనుకుంటున్నారో మాకు అర్థమైందిలేండి. అవును మావయ్య,
అవునా, మీ ఇద్దరికీ అర్థమైపోతే అదేంటో చెప్పండి చూద్దాం.
ఫిష్ కర్రీలు మా అత్త కోడలు చేసేదానికంటే ఇక్కడే బాగున్నాయని, అంతేనా?
అబ్బా శారదా, నువ్వు చాలా తెలివిగలదానివి శారదా. ఎంత గ్రేట్ అంటే అంత గ్రేట్ నువ్వు, భలే చెప్పావు శారదా. అలా సరదాగా మాట్లాడుకుంటూ అందరూ ఇష్టంగా కేరళ స్పెషల్ ఫుడ్ ఐటమ్స్ అన్నీ తినేస్తారు. ఇక వాళ్ళు ఉండటానికి తీసుకున్న రూమ్కి వెళ్ళి ప్రశాంతంగా విశ్రాంతి తీసుకుంటారు. అలా 7 రోజుల పాటు కేరళ మొత్తం తిరుగుతారు. కేరళలో వాళ్ళు చూడాలనుకుంటున్నటువంటి ప్రతి ప్రదేశాన్ని చూస్తారు. అన్నీ చూసి సరదాగా సమ్మర్ కేరళ టూర్ని ఫుల్గా ఎంజాయ్ చేసి ఇంటికి తిరిగొస్తారు. అందరికీ కేరళ టూర్ చాలా మెమరబుల్గా ఉండిపోతుంది. ఇంట్లో ఉండేవాళ్ళైనా ఉద్యోగాలు చేసేవాళ్ళైనా కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా పిల్లలకి హాలిడేస్ వచ్చినప్పుడు లేదో ఇంకేదైనా సందర్భంలోనైనా సరే మన దేశంలో ఉన్నటువంటి వివిధ చారిత్రాత్మక ప్రదేశాలు కానీ, ఇలా సందర్శించటానికి వీలుగా ఉండేటువంటి ప్రదేశాలు కానీ వెళ్ళి మనం చూస్తే దాని ద్వారా మనం ఎంతో ప్రశాంతతని పొందటమే కాదు, ఎన్నో కొత్త విషయాల్ని తెలుసుకుంటాం. అక్కడి ప్రాంతాల చరిత్రను తెలుసుకుంటాం. అక్కడి సంస్కృతి సాంప్రదాయాలని, వంటకాలని అన్నిటినీ తెలుసుకున్న వాళ్ళం అవుతాం. ముఖ్యంగా పిల్లలకి ఇలాంటి టూర్లు ఎంతగానో దోహదపడతాయి. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.